Hi everyone, welcome to my channel. ఎలాంటి దర్శనం టికెట్స్ లేకుండా తిరుపతి వెళ్ళి దర్శనం టికెట్స్ తీసుకోవాలి అని అనుకుంటే ఎలా తీసుకోవాలి, ఎక్కడ తీసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ నేను ఒక వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, కావాలనుకుంటే వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ వీడియోలో మేము ఎలా టికెట్స్ తీసుకున్నాము, దర్శనం ఎలా చేసుకున్నాము అనే ఇన్ఫర్మేషన్ మొత్తం షేర్ చేశాను. Please have a look. ఇంకా మేము సాటర్డే రీచ్ అయ్యామన్నమాట తిరుపతి. సాటర్డే వెళ్తే మాకు ఒకటే ఒక పాసిబిలిటీ ఉంది, ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి. అందుకని చెప్పి డ్రాప్ అయిపోయి కిందనే టెంపుల్స్ అవన్నీ చూసుకుంటూ సాటర్డే అంతా కిందే స్టే చేసాం. అండ్ నెక్స్ట్ డే సండే మార్నింగే ఒక 3 o'clockకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఒక ఆటో మాట్లాడుకుని అక్కడ నుంచి శ్రీవారి మెట్లకి రీచ్ అయ్యాం. బట్ ఆటో వాళ్ళు ఏం చేశారంటే ఒక 5 కిలోమీటర్స్ అవతలే వెహికల్స్ అవన్నీ ఆగిపోయి ఉన్నాయి, ఇక్కడ స్టాఫ్ వెహికల్స్ అన్నీ ఆపేశారు. బట్ ఇంకా మాకు వేరే ఛాన్స్ లేక ఆ ఆటో ఆయన చెప్పిందే ఫాలో అయ్యాం. ఆయన ఏం చెప్పారంటే అక్కడ నుంచి ఆటో దిగిపోయి కొంచెం ముందుకెళ్తే అక్కడ లోకల్ ఆటోస్ ఉంటాయి, అవి డైరెక్ట్గా టికెట్స్ క్యూ దగ్గరికి తీసుకెళ్ళిపోతాయి, తొందరగా వెళ్ళొచ్చు, టికెట్స్ దొరుకుతాయి. లేదు ఇక్కడే ఈ ఆటోలోనే వెయిట్ చేస్తే మార్నింగ్ 8 అయిపోతుందండి, అప్పుడు టికెట్స్ అయితే అసలు దొరకవు, ఇంకా మీ ఇష్టం అని చెప్పారు. మనకి టికెట్స్ ఇంపార్టెంట్ కాబట్టి ఆయన చెప్పినట్టు అక్కడే దిగిపోయి కొంచెం ముందుకి నడుచుకుంటూ వచ్చాం. ఇంకా నడవాలంటే ఒక 5 కిలోమీటర్స్ నడవాలి, ఏ వెహికల్స్ దొరకకపోతే. ఇంకా ఏదైతే అదే అవుతుందని చెప్పి దిగి నడవడం స్టార్ట్ చేసాం. బట్ ఒక హాఫ్ అన్ అవర్కి అక్కడ ఆపిన వెహికల్స్ అన్నీ కూడా వదిలేశారు. అంటే ఇంకా ఆ వెహికల్స్లో ఉన్న వాళ్ళందరూ చాలా ఫాస్ట్గా రీచ్ అయిపోతారు క్యూ దగ్గరికి, వాళ్ళకైతే టికెట్స్ దొరుకుతాయి. నడిచి వెళ్ళే వాళ్ళకి టికెట్స్ దొరుకుతాయో లేదో ఒక పెద్ద డౌట్ అనమాట. అప్పుడైతే చాలా కోపం వచ్చింది, బట్ చేసేదేం లేదు. ఇంకా అలా కొంచెం ముందుకెళ్తే వీళ్ళని దింపేసి వచ్చే రిటర్న్ ఆటోస్ ఉంటాయి కదా, ఆ ఆటోస్ అయితే దొరికాయి. మేము కూడా ఈ శ్రీవారి మెట్లు క్యూ దగ్గరికి రీచ్ అయిపోయాం. మేము క్యూ లైన్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి 5 o'clock అయిపోయింది మార్నింగ్. మేము 3కి స్టార్ట్ అయితే 5కి రీచ్ అయ్యాం. ఇంక ఫైనల్గా టికెట్స్ దొరుకుతాయా లేదా అనే టెన్షన్తో వెళ్ళాం, కానీ హ్యాపీ ఎండింగే, టికెట్స్ అయితే దొరికాయి. మాకు ఈవినింగ్ 5కి దొరికింది స్లాట్. ఆ టైంకి ఒక 1 అవర్ ముందు కానీ 1 అవర్ తర్వాత కానీ లైన్లోకి అలౌ చేస్తారు, దర్శనం లైన్లోకి, నో ప్రాబ్లం. ఇంకా హ్యాపీగా మేము లగేజ్ అదంతా పక్కనే ఫ్రీ లగేజ్ కౌంటర్ ఉంటుంది, అక్కడ లగేజ్ కౌంటర్లో ప్లేస్ చేసేసుకొని మనం పైకి నడిచి వెళ్ళేటప్పటికి ఆ లగేజ్ పైకి వస్తుంది అనమాట, అక్కడ తీసుకోవచ్చు. ఇంకా లగేజ్ అది పెట్టేసి నడవడానికి స్టార్ట్ అయిపోయాం. ఇంకా మేమైతే నడిచి వెళ్ళాలి అనుకున్నాం కాబట్టి టికెట్స్కి ఇంకా వేరే ఎక్కడ ట్రై చేయకుండా, ఎస్ఎస్డి టోకెన్స్కి అది ట్రై చేయకుండా డైరెక్ట్గా దివ్య దర్శనం టోకెన్స్కే వచ్చేసాం. మిగిలినకి ఇంకా ఏ ప్లేస్కి వెళ్ళి ట్రై చేయలేదన్నమాట, ఎందుకంటే కాలినడకన వెళ్ళాలనుకున్నాం. సో ఇక్కడే ట్రై చేద్దాం దొరుకుతాయని హోప్తో వచ్చేసాం అనమాట. ఫైనల్గా దొరికాయి కాబట్టి హ్యాపీనే. ఇంకా దేవుడికి thanks చెప్పేసి టికెట్స్ దొరికినందుకు నడవడం స్టార్ట్ చేసాం.
శ్రీవారి మెట్లలో దారిలో నడిచి మాకు పైకి వెళ్ళేసరికి ఒక 2-2.5 hours time పట్టింది. ఫైనల్గా పైకి రీచ్ అయిన తర్వాత మనం ఇచ్చిన లగేజ్ ఎక్కడ రిసీవ్ చేసుకోవాలి, మనం స్టే చేయడానికి, ఫ్రెష్ అవ్వడానికి అక్కడ రూమ్స్ ఉంటాయి కదా, తిరుపతిలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్ ఒక వీడియోలో షేర్ చేశాను. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, ఎవరికైనా కావాలని అంటే ఒకసారి చెక్ చేయండి. సో ఫైనల్గా ఇది మా తిరుపతి జర్నీ.